హాయ్, హలో, నమస్తే. యాక్చువల్లీ నేను మార్నింగ్ అట్లా రీల్ చూస్తూ ఉంటే ఒక రీల్ కనిపించింది. ఒక ఫాదర్ పెట్టారనమాట. స్వామి మాల వేసుకున్నారు. ఒక స్వామి వాళ్ళ బాబుకి మాల వేసి మాల వేస్తే స్కూల్కి పంపించారు. స్కూల్కి పిల్లవాడిని పంపించొద్దని సర్క్యులర్ పంపించారంట స్కూల్ యాజమాన్యం. సో ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి స్వామి పంపిస్తే స్కూల్కి ఎందుకు పంపించారండి మీరు స్కూల్కి, తీసుకెళ్ళిపోండి అని చెప్పి టీచర్ కాల్ చేసి మరీ మాట్లాడుతున్నారు. ఏంటంటే ఇక్కడ బాబుని ఎగ్జామ్ ఎట్లా రాయించారు తెలుసా? లైబ్రరీలో కూర్చోపెట్టి, అందరి పిల్లలతో కూడా కాదు, లైబ్రరీలో కూర్చోపెట్టి ఎగ్జామ్ రాయించారంట. సో ఇప్పుడు ఏంటంటే ఆ బాబు అంటరాని వాడా ఏమన్నా అలా విడిగా కూర్చోపెట్టి ఎగ్జామ్ రాయించడానికి, అంటే మాల వేసుకోవడం తప్ప. ఆ బాబు అడుగుతున్నాడు, నేనేం తప్పు చేశాను, నన్ను ఎందుకు మధ్యలోనే తీసుకొచ్చేస్తున్నారు స్కూల్లో నుంచి అని చెప్పి ఆ స్వామి మాల వేసుకున్న బాబు అడుగుతుంటే వాళ్ళ ఫాదర్ స్వామి అంటున్నారు, నువ్వేం తప్పు చేయలేదు నాన్న అని చెప్పి అంటున్నాడు. అంటే మాల వేసుకోవడం తప్పు అని ఆ చిన్న బాబు బ్రెయిన్లోకి నాటడానిక స్కూల్ వాళ్ళు ఇలాంటి ఇలాంటివన్నీ క్రియేట్ చేస్తున్నారు.
స్వామి శరణం అయ్యప్ప. ఏం చేయలేదు, నువ్వేం చేయలేదు, ఏం కాలే, ఏం కాలే, ఊరికే పంపించారు.
Hello,
Yes ma'am.
good morning sir.
స్వామి శరణం ma'am.
Calling from Delhi World Public School sir. Principal ma'am మాట్లాడతాను సార్, ఒక నిమిషం.
చెప్పండి.
Hello,
స్వామి శరణం ma'am.
morning sir. Sir
Morning morning ma'am.
sir మీరు ఇన్- అంత చెప్తే కూడా మళ్ళీ మీరు పంపిస్తే ఏం చేస్తారు అర్థం?
ఏమైంది మ్యామ్? నేను లెటర్ ఇచ్చాను కదా మీకు.
మేము కూడా సర్క్యులర్ పంపించాం, చూసుకోండి సార్.
మా నిన్న పంపించలేదు కదా మ్యామ్, నిన్న పంపించి నేను పంపించకుంటుంటే
ఇ- ఇప్పుడు వచ్చి తీసుకెళ్ళిపోండి సార్.
ఇప్పుడు వచ్చేట్లా తీసుకెళ్తాం. మీరు బస్సులో తీసుకెళ్లారు కాబట్టి బస్సులో పంపించండి. నేను ఆఫీస్లో ఉన్నా,
Sir, he's not in the class room.
నేను ఆఫీస్లో ఉన్నాను మ్యామ్.
అదే చెప్తున్నాను సార్, బాబు క్లాస్ రూమ్ లో లేడు, బాబు లైబ్రరీలో కూర్చొని ఉన్నాడు. ఎగ్జామ్ అక్కడే కండక్ట్ చేస్తాను, సాయంత్రం బస్ లో వస్తాడు. ఓకేనా సార్? సర్క్యులర్ ఆల్రెడీ వెళ్ళిపోయింది అందరు
ఇప్పుడు మా బాబు, ఆహా, మీరు మా బాబుని అట్లా లైబ్రరీలో కూర్చోపెట్టారంటే అంటరాని వాడా? తను అంటరాని వాడా?
సార్. అంటరాని వాడు ఇవన్నీ కాదు.
హిందుత్వాన్ని హిందువులే పాటించకపోతే ఇంక ఎవరు పాటిస్తారండి? బయట వాళ్ళు బయట వాళ్ళు మన హిందుత్వాన్ని ఎంతో ప్రేమగా, అంటే ఎంతో మంచిగా యాక్సెప్ట్ చేస్తున్నారు. మన వాళ్ళే దాన్ని అట్లా తొక్కి తొక్కి పెడుతున్నారు అనమాట. అది తప్పు కాదే మాల వేసుకోవడం. నీకు నీకేమన్నా ప్రాబ్లం, స్కూల్లో లేడీస్ ఉంటారు, ఇలా ప్రాబ్లం ఉంటుందంటే వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత కాళ్ళు కడుక్కొనే వెళ్తారు ఇంటికి, పసుపు నీళ్లు చల్లుకొనే వెళ్తారు. వాళ్ళు ఇంట్లోకి వెళ్ళగానే సన్నిధానంలోకి వెళ్ళి పూజలు చేసుకోరు. అట్లా బయట నాలుగు చోట్ల తిరిగి వచ్చే వాళ్ళు కాబట్టి వాళ్ళు పాటించేవి పాటిస్తారు.
పూజ అంతా అయిపోయిన తర్వాత తప్పులు ఏమన్నా ఉంటే క్షమించు తండ్రి అని చెప్పి భగవంతుని కోరుకుంటారు. ఈ పార్ట్ ఈ కోరుకున్న దానిలో భాగంగా వాళ్ళు ఎవరికైనా కనిపించినా, అంటే అంటే మెచ్యూర్ అయిన వాళ్ళు ఎవరైనా సరే చూసినా వాళ్ళకు కూడా ఏం కాకూడదనే దండం పెట్టుకుంటారు. మాకు తెలిసి తెలియక ఏమైనా తప్పు చేసినా మమ్మల్ని క్షమించు అని చెప్పి అడుగుతారు దేవుణ్ణి. అంతేకాని మాల వేసుకున్న వాళ్ళని దగ్గరికి రానికూడదు, వాళ్ళని ఒక రకంగా చూడాలి అని చెప్పి ఎక్కడా లేదండి. ఆ పిల్లవాడికి నేనేం తప్పు చేశాను, నన్ను స్కూల్కి రానివ్వలేదు అన్న భావన క్రియేట్ చేస్తున్న స్కూల్ యాజమాన్యాన్ని నేను ఒక్కటే ఒక క్వశ్చన్ అడుగుతున్నా. మీరు నేర్పించే science, social, math, English, Hindi and further activities ఉంటాయి కదా, షటిల్, స్విమ్మింగ్, మా స్కూల్లో అన్నీ ఉన్నాయి, హార్స్ రైడింగ్ అది ఇది అని చెప్తారు కదా. ఇవి అన్నికి సంబంధించే మీరు నేర్పించే ప్రతి దాని మీదన ఆ పిల్లోడు పెద్ద అయిన తర్వాత ఉద్యోగం చేస్తాడు అని చెప్పి మీరు ఒక బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వగలరా? చెయ్యరు. ఎంతమంది బీటెక్లు చదివి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎంతోమంది వాళ్ళు చదివింది ఒకటైతే వాళ్ళు చేసే ఉద్యోగం ఒకటి ఉంటుంది. మనం చిన్నతనంలో నేర్చుకునే నాలెడ్జ్ని బట్టే పెద్ద అయిన తర్వాత వాళ్ళ యొక్క భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది. అసలుకి ఆ స్వామి నేనేం తప్పు చేశానని చెప్పి ఆ చిన్న స్వామి అడుగుతుంటే నాకైతే లిటరల్లీ చాలా బాధ అనిపించింది. అందుకని ఆ బాధ తట్టుకోలేక నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. స్వామి శరణం. ఉంటా స్వామి. ఏదైనా బాధ ఉంటే ఇట్లా చెప్పేస్తే నాకు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. కానీ ఆ బాబు చేసింది ఎటువంటి తప్పు అయితే కాదు. కానీ నాకు ఒక డౌటు, ఇప్పుడు ఆ బాబు నెక్స్ట్ ఇయర్ మాల వేసుకుంటాడా అనేది క్వశ్చన్. ఎందుకంటే అందరు స్కూల్లో వాళ్ళందరూ క్లాస్లో వాళ్ళందరూ ఆ బాబుని వెరైటీగా చూడడం, వేరే పక్కకు కూర్చోపెట్టడం, దానివల్ల ఆ బాబుకి నెక్స్ట్ ఇయర్ మాల వేసుకున్న అన్నా నువ్వు చెప్తే నేను వేసుకోను, నన్ను వేరేగా కూర్చో కూర్చోపెడుతున్నాను, నన్ను వేరేగా ట్రీట్ చేస్తున్నారని చెప్పి ఆ బాబు మనసులో నాటుకుపోయింది అనుకోండి, వేసుకుంటాడా మాల? వేసుకోడు నాకు తెలిసి. సో సొసైటీ మారితే ఆటోమేటిక్గా అన్నీ మారిపోతాయి. ఏమైనా తప్పుగా మాట్లాడినట్టు క్షమించండి. మీకు కూడా కరెక్ట్ అనిపిస్తే కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. అలాంటి వాళ్ళకి బుద్ధి రావాలి.